ఢిల్లీలో కరోనా కలకలం, 22 ఏళ్ల యువతి మృతి. దేశ రాజధాని ఢిల్లీలో కరోనా మహమ్మారి విజృంభిస్తోంది. ఇదివరకే పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న 22 ఏళ్ల యువతి కోవిడ్ బారిన పడి మరణించడం ఆందోళన కలిగిస్తోంది. గత 10 రోజుల్లో ఇది మూడవ కరోనా సంబంధిత మరణం కావడం గమనార్హం. ఈ ఘటనతో నగరంలో కోవిడ్ కేసుల పెరుగుదలపై భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సోమవారం వెల్లడించిన వివరాల ప్రకారం ఢిల్లీలో 22 ఏళ్ల యువతి మరణానికి కరోనా కారణమని తేలింది. ఆమెకు అంతకుముందే పల్మనరీ ట్యూబర్క్యులోసిస్, క్షయ, ఊపిరితిత్తుల కింది భాగంలో ద్వైపాక్షిక శ్వాసకోశ infection, bilateral lower respiratory tract infection ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఈ అనారోగ్య సమస్యలతో పాటు కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ కావడంతో ఆమె పరిస్థితి విషమించి మృతి చెందింది.